అందరికీ నమస్కారం. ఇది సియాం రెడ్ వెరైటీ అండి. పంట వేసి ఇప్పటికి ఇరవై ఒక్క నెలలు అవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో మొక్కలు తీసుకొచ్చి నాటాం. చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు, ఏమన్నయ్యా ఒక వీడియో కూడా పెట్టట్లేదు అనేసి. చూశారు కదా, ఈరోజు ఫ్లవర్ బ్లూమింగ్ అవుతుంది. చాలా వచ్చాయి ఫ్లవర్స్. ఇంకా రేపు పూయాల్సినవి కూడా ఉన్నాయి. అలాగే ఇంకొక ట్వంటీ డేస్లో కట్ చేయాల్సిన ఫ్రూట్ కూడా ఉంది. ఇప్పటి వరకు దిగుబడి ఎంత వచ్చిందంటే, మొన్న పెట్టిన వీడియో తర్వాత రెండు కటింగ్లు చేశాను. ఫస్ట్ కటింగ్ వచ్చి ఒక టన్ వరకు వచ్చింది. మొన్న రీసెంట్గా ఇరవై ఎనిమిది తారీఖున ఆదివారం ఫ్రూట్ కట్ చేసాం. అది బాగా వచ్చిందండి. వన్ పాయింట్ సిక్స్ టన్ను పదహారు వందల కిలోలు అయ్యాయి. ఇప్పటి వరకు నేను కట్ చేసిన దాంట్లో ఇదే ఆ కట్ మొన్న కట్ చేసిన కటింగు ఎక్కువ ఫ్రూట్ వచ్చాయి, ఎక్కువ ఫ్రూట్ వచ్చాయి. ఇప్పటి వరకు మొత్తం కలుపుకుంటే దగ్గర దగ్గరగా అదొక ఆరు, మొన్న ఒక ఏడు, ఎనిమిదిన్నర టన్ను వచ్చిందండి. ఇప్పుడు కూడా చూసారు కదా, ఫ్లవర్స్ ఫుల్గా ఉన్నాయి. అలానే రేపు పూయాల్సినవి కూడా ఉన్నాయి. ఇదంతా ఏంటంటే మనం మొక్క ఎంపికలోనే ఉంటుంది దిగుబడి మొత్తం. ఆల్మోస్ట్ అందరు రైతులు ఒకేలా వ్యవసాయం చేస్తారు, కానీ మొక్క ఎంపికలో మాత్రం అది అది వాళ్ళ వాళ్ళ ఇష్టం, వాళ్ళ అది వాళ్ళ వాళ్ళ ఇష్టం, దానికి మనం ఏం చేయలేం. మొక్క రాంగ్ సెలక్షన్ చేసుకొని అన్న దిగుబడి రావట్లేదని అంటే ఎవరేం చేయలేరండి. ఎందుకంటే ఎండకి తట్టుకోగలగాలి ముఖ్యంగా. చూసారంటే మొన్న వచ్చిన ఫ్లవర్ కంటే కూడా ఇప్పుడు హెవీగా వచ్చాయి. మొన్న వచ్చిన ఫ్లవర్కే దాదాపు వన్ పాయింట్ సిక్స్ టన్ వచ్చిందంటే ఇంక ఈ ఫ్లవర్కి దగ్గర దగ్గరగా నాకు తెలిసి రెండు టన్నుల పైన దాటచ్చు, రెండు టన్నుల పైన.
అదండి, ప్రతి మొక్కకి వచ్చింది ఫ్రూటు. కేవలం ఇరవై ఒక నెలలే అయింది. కావాలంటే ఎవరైనా కొత్తగా నా వీడియోలు చూసేవాళ్ళు మీరు ఫస్ట్ నుంచి చూడండి. నేను జనవరి రెండు వేల ఇరవై నాలుగులోనే మొక్కలు పెట్టాను. కొంతమంది ఏంటంటే కాల్ చేసి, లేదు నువ్వు ముందుగానే మొక్కలు నాటేసి అబద్ధం చెప్తున్నావేమో అని అంటున్నారు. అలాంటిది ఏం లేదు. ఇంకా చెప్పాలంటే అలా చెప్పినప్పుడు నాకే కొంచెం సంతోషంగా ఉంది. అంటే ఇంత హెవీగా వచ్చిన తోటని వీళ్ళు నమ్మట్లేదు అని అర్థం. ఇంకొకటి, పువ్వు పూసిన రోజు మాత్రం వర్షం పడకూడదండి. కొంచెం ఈరోజు కొంచెం లైట్ చినుకులు పడ్డాయి. ఈ చినుకులకి ఏం కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మొక్క ఎంపికలో మాత్రం ఇప్పుడు చాలామంది సన్నకారు రైతులు ఏదో అన్నీ వరి, వేరుశనగ, మిరప ఇవన్నీ వేసి అలిసిపోయి ఈ డ్రాగన్ వైపు చూస్తున్న చాలామంది రైతులకు నేను చెప్పేది ఏంటంటే, మొక్క ఎంచుకునేటప్పుడు ఒకటికి వంద సార్లు ఆలోచించి ఎంచుకోండి. ఒకటికి నాలుగు సార్లు ఫామ్ విజిట్ చేయండి. అంతేగాని యూట్యూబ్లో వీడియోలు పెట్టి చూసేస్తున్నామని అంటే మాత్రం చాలా దెబ్బతింటారు. ఎవరికైనా మొక్కలు కావాల్సి ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. మొక్కలతో పాటు మీకు వ్యవసాయంలో ఎలాంటి సందేహం వచ్చినా సరే ఈ డ్రాగన్ ఫ్రూట్ పరంగా నేను తీరుస్తాను. అలానే దగ్గరుండి ఎలా నాటించాలో కూడా చెబుతాను. ఆ ట్రెల్లిస్ మెథడ్ అయినా రింగ్ మెథడ్ అయినా నాకు కొంత పరిజ్ఞానం వచ్చింది. మొక్కలు ఎంపిక చేసేటప్పుడు ఎలా స్టెమ్ము బాగా ముదిరిందై ఉండాలి.
ఎంత ముదిరింది అయి ఉంటే మనకు మదర్ ప్లాంట్కి అంత అనుకూలంగా ఉంటుంది. లేత మొక్కలు తీసుకెళ్ళి నాటేసి ఫ్రూట్ రావట్లేదని అంటే కష్టం. సో ఎవరైనా సరే మా దగ్గర మొక్కలు తీసుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్గా వచ్చి వచ్చి ఫామ్కి వచ్చి మీరే మీ ఎదురుగానే కట్ చేసి ఇస్తాను. నేను అలానే చేశాను, నేనే దగ్గరుండి కట్ చేయించుకున్నాను. మనం ఇంత చేసి మొక్క లేత మొక్కలు తీసుకెళ్ళి నాటుకున్నామంటే అది. కాబట్టి మొక్కలోనే ఫస్ట్ సక్సెస్ ఉంటుందండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.